దొరకలే, బండి దొరకలేదు. చీకటి చీకటి ఉంది, నెంబర్లు కనపడలేదు. మనం
కట్టెలు తీయ
పాములు పాములు. చెప్పాడు.
ఏ ధర ఇస్తే అదే మాకు ఒకటేనా అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ కాదు.
కనుక్కుంటారు మేడం.
మాక్సిమం ప్రైస్ ఎంత వస్తుందండి?
సీజన్ అయితే అంటే అది సీజన్ బట్టి పోతుంది.
మరి పదివేలు ఉంటుందా?
పదివేలు, seven thousand five hundred seven thousand summer అయితే
సీడ్ రేటుని బట్టి కూడా ఇక్కడ మళ్ళీ క్లీనింగ్ అనేది ఏం లేదు. ఇప్పుడు ఈ కుప్ప రాసినారు ధర, ఇంకా ధర రైతు అమ్ముతాడంటే ఇంకొక పట్టడమే తూకము.
ఎమ్మిగనూరు మాత్రమే మన గ్రేడింగ్ లేదు, మొత్తం అన్ని గ్రేడింగ్ లేదు మన ఊళ్ళో గ్రేడింగ్
ఫైనల్ అయిపోయిన తర్వాత గ్రేడింగ్ లేదా?
ఫైనల్
కాటన్కి మిరపకి డైవర్ట్ అయినా
ఉల్లిగడ్డలు రేట్ లేవు.
మూడు వేల ఐదు వందలు.
ఇప్పుడు ఇప్పుడు పెరిగింది.
చిల్లీస్ కూడా పిల్లే రేట్ లేవు.
చిల్లీస్ లేదు సార్, చిల్లీస్ లేదు.
గ్రౌండ్ నట్ ఎక్కువ వేస్తారు
గ్రౌండ్ నట్.
కాటన్ గ్రౌండ్
పోయినసారి కన్నా కూడా మనకు అరవై కూడా.
ఈరోజు అమ్మని వాడు మరి రేపు రాడు మేడం, మరి మంగళవారం వస్తా అట్లా.
అంటే లోకల్ ట్రేడర్స్ ఎవరు లేరు, అంతా కమిషన్ మీద వాళ్ళు కూడా బిజినెస్ బాంబే వాళ్ళకి ప్రొద్దుటూరు అక్కడ వేసి ఇక్కడ వేసి పంపిస్తాం మేడం. వాళ్ళ రేట్ కోట్ చేసుకుని పొద్దున్న డెలివరీ చేసేస్తాం. ఇక్కడ ఒక్క సీజన్లో ఎక్కువ ఉంది మేడం డిమాండ్. అదే సోయింగ్ సీజన్లో ఎక్కువ ఉంటుంది.
కాటన్ ఇది కావాలి మేడం, మనకి ఎక్కడ ప్లేస్ లేదు మేడం.
కేవలం ఈ వెజిటబుల్ మార్కెట్ కారణంగా కాటన్
అంటే బయర్స్ కూడా లేక ఇప్పుడు ఇప్పుడు బయర్స్ ఇంప్రూవ్ అయ్యారు. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇంప్రూవ్ అయ్యారు. ఒకసారి ట్రై చేసి ఫెయిల్ అయ్యారు, అంటే తర్వాత డిస్కంటిన్యూ కాటన్. ఇప్పుడైతే ట్రేడర్స్ ఉన్నారు.
ఈ రోజు అరైవల్స్ చూసుకున్నట్టయితే దాదాపుగా పదమూడు వందల క్వింటాల్ వరకు వేరుశనగ అనేది రావడం జరిగింది. దాదాపుగా వారికి ఏడు వేల నాలుగు వందల వరకు కూడా మ్యాక్సిమం ప్రైస్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మధ్యస్థంగా అంటే మోడల్ ప్రైస్గా ఆరు వేల చొప్పున మూడు వేల కనిష్ట ధర నిర్ణయించడం జరిగింది. ఇదంతా కూడా చాలా పారదర్శకంగా ఈనాం పద్ధతిలో మాత్రమే మరి బిడ్డింగ్ ద్వారా ఆక్షన్ నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రధానంగా ఈరోజు ఇక్కడ మార్కెట్ యార్డ్లో ఉన్న సమస్యల పరంగా చూసినట్లయితే మౌలిక వసతుల పరంగా చాలా ఇష్యూస్ మనం మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ షెడ్, ఎందుకంటే గ్రౌండ్ నట్ అధికంగా రావడం జరుగుతుంది కాబట్టి మరి రైతులకు వారు తీసుకొచ్చినటువంటి పచ్చి వేరుశెనగకాయలను ఆరబెట్టుకునే సౌకర్యం అంతంత మాత్రంగా ఉంది. దీనికి సంబంధించి ఆల్రెడీ గవర్నమెంట్ లెవెల్లో ప్రపోజల్స్ దాదాపు అరవై లక్షల రూపాయలకు ప్రతిపాదనలు కూడా పంపించడం జరిగింది అని ఇక్కడ ఉన్నటువంటి డిఈ ఇంజనీరింగ్ సెక్షన్ వారు తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ టెండర్స్ కూడా కాల్ఫర్ చేసినప్పటికీ కూడా ఎవరు సుముఖంగా లేని కారణంగా ఈ పని ముందుకు సాగలేదు. కాబట్టి మరొకసారి ఈ ప్రక్రియను ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ మౌలిక సదుపాయాల ఏర్పాటుకు, అదేవిధంగా తాగునీరు కాని కానివ్వండి, లేదా ఇక్కడ ఉన్నటువంటి క్యాంటీన్ లేదా టాయిలెట్స్, ఇవన్నీ ముఖ్యంగా రైతులకు రెస్ట్ హౌస్, వారికి మరి విశ్రమించడానికి సరైన సదుపాయం కూడా లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా తప్పనిసరిగా వన్ బై వన్ మరి ఈ ప్రతిపాదనలన్నింటినీ కూడా గవర్నమెంట్ దృష్టిలో పెట్టి వాటన్నింటినీ కూడా ఇమీడియట్గా టేకప్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అయితే ట్రేడర్స్ పరంగా ఎక్కడైనా సమస్యలు ఉన్నాయా, వారి కారణంగా ఎక్కడైనా అవకతవకలు చోటు చేసుకుంటున్నాయా, లేదా కమిషన్ ఏజెంట్స్ పరంగా కూడా రైతులు ఎవరైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా అనే విషయాన్ని కూడా మరి ఈరోజు తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా కమిషన్